హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ వెల్లుల్లి కారం అనమాట. ఇది చాలా బాగుంటుంది కదా. మామూలుగా పొలంలోకి పోయేవాళ్ళు ఎక్కువ అంటే పల్లెటూరులో బాగా చేసుకుంటారు అనమాట. ఇది ఎప్పటికన్నా అంటే హెల్త్ పరంగా ఆరోగ్యం ఏమైనా బాగాలేకున్నప్పుడు, నోరు కొంచెం చప్పబడినప్పుడు, లేదా ఏమైనా కూరలు ఇంట్లో లేకున్నప్పుడు వెంటనే చేసుకునేది వెల్లుల్లి కారం అనమాట. సో ఇవాళ నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంక ఇక్కడ నేనైతే రోట్లో అయితే దంచుతున్నాను అనమాట. మంచిగా రోల్ అయితే క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది, కాకపోతే ఒకసారి అట్లా పైన అంతా క్లీన్గా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత దాంట్లోకి ఒక 3 స్పూన్లు కారం పొడి అయితే వేసుకుంటున్నాను. ఈ కారానికి బదులు మనం ఒట్టిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ కారం పొడి అయితే వేసుకుంటున్నాను. అలానే కొంచెం ఉప్పు అయితే వేసుకొని రెండు మిక్స్ అయ్యేటట్టు ఒకసారి అంతా మంచిగా నూరుకుంటున్నాను. ఇలా నూరుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. మనకి జీలకర్ర అంతా మంచిగా మెదిగే వరకు రోట్లో వేసి మంచిగా నూరుకోవాలి కదా, అందుకే నిదానంగా నూరుకోవాలి, లేకపోతే ఇది కంట్లో పడితే ఇంకా అంతే, చాలా కారం అయిపోతుంది. అలా అనేసి నేను నిదానంగా అయితే అంతా నూరుతున్నాను. ఇలా నూరిన తర్వాత ఇప్పుడైతే ఇంకా వెల్లుల్లి ఆల్రెడీ నేను ఒక 3 అంటే పొట్టు తీసి పెట్టుకున్నాను అనమాట. వాటిని కూడా వేసి నూరుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటాయి. మీలో ఎంతమంది ఇలా చేసుకొని తిన్నారో కామెంట్ చేయండి. చిన్నప్పుడు అంటే ఎవరైనా వేరే వాళ్ళు చేసిందే చూసాను, కానీ నేనైతే ఎక్కువ మా ఇంట్లో ప్రిపేర్ చేసేవాళ్ళు కాదనమాట. అలాంటిది నాకు ఎవరైనా చేస్తే ఖచ్చితంగా వాళ్ళని చూసి నాకు తినాలనిపించేది, అందుకే నేను చేసుకొని తినేవాళ్ళం మేము అప్పుడు. ఇప్పుడు ఇంకా ఊరి నుంచి మరీ రోలు పైన అది కట్టు ఉంటుంది కదా రాకలి, అది కూడా తీసుకొచ్చుకున్నాను. అందుకే నేను ఏంటివన్నా కానీ దీంట్లో ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. ఇంక ఇవాళ వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేశాను. అందులోనూ కొంచెం క్లైమేట్ చాలా కూల్గా ఉంది, కొంచెం జలుబు చేసినట్టు అయిపోయింది మనిషికి, అందుకే ఇలా చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు వితిన్ 5 మినిట్స్లో మనకి అంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, మంచిగా ఒకసారి నూరుకుని నేనైతే ఫస్ట్ చెయ్యి అయితే పెట్టలేదండి, మరి కొంచెం కారం అవుతుంది అనేసి చెయ్యి, అందుకే స్పూన్తో ఇలా తిప్పుతున్నాను. ఫైనల్లీ ఇంకా రెడీ అయిపోయింది కదా. దీంట్లోకి నేనైతే వాటర్ కానీ ఆయిల్ కానీ ఏం వేయలేదనమాట. పొడి పొడిగానే ఉంటుంది. ఇంకా నెయ్యి వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. దీంట్లోకి నేను పోపు ఏం పెట్టడం లేదు. కొంతమంది పోపు అయితే పెడతారు కదా, అలా నేను పోపు ఏం పెట్టకుండా కొంచెం నెయ్యి అయితే వేసుకొని ఇంకా అన్నంలోకి అయితే తినేస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందన్నమాట. చూస్తూ ఉంటేనే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరి మరీ తినాలనిపించింది, కాకపోతే ఖాళీ అయిందనమాట. అంత బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. కొంచెం స్పైసీ.
అంటే స్పైసీగా అయితే ఉంటుంది కదా. జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు నోరుకి కారం కారంగా బాగుంటుందన్నమాట. నాలుక మీద పెట్టుకున్నా కూడా వాళ్ళకి మంచి కారంగా ఉంటుంది. తొందరగా జ్వరం కూడా తగ్గిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు నేను రైస్ అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి అయితే కొంచెం వేసి ఫస్ట్ కొంచెం కలుపుకున్నాను. తర్వాత నెయ్యి వేసుకుని తిందామనేసి కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. సో ఇవాళ వీడియో ఇదనమాట. మీలో ఎంతమంది ఇలా తింటారో కమెంట్ చేయండి. ఇది ఎక్కువ అంటే గొడ్డు కారం అంటారు కదా, అదే టైప్ అనమాట. ఏమంటే మనం వెల్లుల్లి వేస్తాం దీంట్లోకి. రాయలసీమ వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది ఇలా చేసుకుంటామని. చూసారా, నేనైతే మంచిగా నెయ్యి కూడా వేసుకొని తింటా ఉన్నాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఎవరైనా ఇంతకీ ఇలా టేస్ట్ చేస్తారో లేదో కూడా కమెంట్ చేయండి. చేసింటే తిన్నామని కమెంట్ పెట్టండి, లేదా ఒకసారి ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు అయితే వస్తాను. Bye guys.